హలో అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఈజీగా చికెన్ ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తాను. దీనికి కావాల్సిన పదార్థాలు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర. ఇవి ఉంటే సరిపోతుంది. మనం ఈజీగా చికెన్ చేసేసుకోవచ్చు. టైం లేనప్పుడు ఇలా చేసి చూడండి, మీకు చాలా ఈజీగా తొందరగా అయిపోతుంది. ఏం లేదండి, ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని చికెన్ కడిగిన చికెన్లో మనం తీసుకున్నటువంటి పదార్థాలన్నీ సగం సగం వేసేసుకుని కొద్దిగా ఆయిల్ కూడా వేసి ఈ మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేంత వరకు మనం బాగా కలపాలన్నమాట. కలిపిన తర్వాత ప్రెషర్ కుక్కర్ పెట్టేసి ఒక విజిల్ వచ్చే వరకు ఉంచితే సరిపోతుంది. చికెన్కి మసాలాలన్నీ బాగా పడతాయి కదా, అందుకని టేస్ట్ బాగుంటుంది. టైం లేనప్పుడు ఇలా చేసుకోండి. ఇది ఒక బర్నర్ మీద ఇది పెట్టేసామంటే రెండో బర్నర్ మీద మనం ఆనియన్స్ వేయించేసుకోవడానికి బాగుంటుంది. టైం లేనప్పుడు ఇలా ఈజీగా చేసేసుకోవచ్చు. ప్రెషర్ కుక్కర్లో చికెను సాఫ్ట్గా ఉడికిపోతుంది కదా, మరీ 3-4 విజిల్స్ వేయించకండి, ఒక విజిల్ వేస్తే సరిపోతుంది. వేరే బాండి పెట్టుకొని మనం ఆనియన్స్ వేయించేసుకోవాలి. ఒకవైపున చికెన్ ఉడికిపోతుంది, ఇంకోవైపున ఆనియన్స్ వేయించుకోవచ్చు. ఇవి మాత్రం కొంచెం సాల్ట్ వేసుకొని బాగా ఎర్రగా వేగే వరకు ఓపికగా ఉండి వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎంత బాగా వేగితే చికెన్ కర్రీ అంత బాగుంటుంది. కొద్దిగా మూత పెట్టి తీసి మళ్ళీ వేయించి అలా చేసామంటే తొందరగా ఉల్లిపాయలు మగ్గిపోతాయి మనకి. ఇది చాలా ఈజీగా చేసేయచ్చండి, ఎందుకంటే మనకి టైం లేనప్పుడు అయితే ఇలా విడిగా వండుకోవచ్చు, కుక్కర్లో కాకుండా. అలా కాకుండా కుక్కర్లోనే విజిల్ వచ్చేటట్టుగా మొత్తం మసాలాలన్నీ వేయించుకోవచ్చు. కానీ ఇలా చేసి చూడండి, ఎందుకంటే అటు కుక్కర్లో మనకి అది ఉడుకుతూ ఉంటుంది, ఈ లోపు మనకి ఉల్లిపాయలు అవి వేగిపోతాయి. నేను ఇందులో మిగిలిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి దోరగా వేయిస్తున్నాను. ఇవి అన్నీ వేగిన తర్వాత కొద్దిగా పుదీనా వేసుకోవాలి. ఫస్ట్ పుదీనా వేసేస్తే పుదీనా బాగా ఆయిల్లో వేయించాలన్నమాట, పచ్చివాసన పోయేంత వరకు. ఇది వేగిన తర్వాత వెంటనే పసుపు, ఉప్పు, కొద్దిగా మిగిలిన కారం అంతా వేసేసాను నేను, నాకు సరిపోతుంది అనిపించింది. మీ కారాన్ని తగినట్టుగా మీరు కారం అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఈ కారం కూడా కొద్దిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. తర్వాత కొత్తిమీర మనం కట్ చేసి పెట్టుకున్నది సగం ముందు వేసేసి వేయించుకోవాలి, మిగతాది లాస్ట్లో వేసుకోవచ్చు. అలాగే గరం మసాలా పొడి కూడా మిగిలిన గరం మసాలా పొడి అంతా వేసేసి ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ తీసి చూద్దాము. కుక్కరు చికెన్ అంతా ఉడికిపోయింది కుక్కర్లో.
ఇక్కడ మనకి మసాలా కూడా వేగిపోయింది కదా. ఒకసారి అంతా నీళ్ళతో పాటు వేసేయండి. నీళ్ళు ఉంటాయి, మనం ఆల్రెడీ ముందు నీళ్ళు వేసాం కదా, ఆ నీళ్ళతో పాటు వేసేస్తే ఈ నీళ్ళతోనే మనకి కూర అంతా ఉడికిపోతుంది. మంటని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టి ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది ఒక 10 నిమిషాలు అలా ఉడికిన తర్వాత మనకి కూర రెడీ అయిపోతుంది. చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే చికెన్ కొంచెం మనకి ముదురుగా అనిపించినా ఎలా అనిపించినా కూడా ఇందులో కుక్కర్లో పెట్టేస్తాం కదా, మనకి ఈజీగా ఉడికిపోతుంది అనమాట. తర్వాత ఫ్రెష్ మధ్యలో లాస్ట్లో కొంచెం తీసి ఫ్రెష్ కరివేపాకు, పుదీనా చక్కగా వేసేసి ఒక్కసారి కలిపేసి మళ్ళీ ఒక నిమిషం ఉడికించేస్తే సరిపోతుంది, కూర రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. బ్యాచిలర్స్ అయినా ఇప్పుడిప్పుడే వంట నేర్చుకున్న వాళ్ళైనా ఈజీగా చేసేయచ్చు. ఇందులో పెద్దగా మసాలాలు అలాంటివి నూరుకోవడాలు అలాంటివి ఏమి ఉండవు. మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పౌడర్ ఉంటే సరిపోతుంది, అల్లం వెల్లుల్లి పేస్ట్. అంతేనండి, ఈజీగా మనకి చికెన్ అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా మనకి ఏమాత్రం తగ్గదనమాట. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. Thank you అండి. Thanks for watching.